Hello friends, welcome back to our channel. రోజు పరిశుభ్రత పేరుతో చాలామంది ఆచరించే పద్ధతి కూడా తప్పే. మేము చెప్పబోయే సంగతులు అక్షరాల నిజం, అందులో అబద్ధం ఏమాత్రం లేదు. మన రోజువారీ జీవితంలో తెలుసో తెలియకో ఎవరైనా ఈ పొరపాట్లు చేస్తూ ఉంటే గనక వాటిని సరిచేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంటుంది. ఈ ఆర్టికల్లో హైజీన్ పేరుతో మనం చేసే 10 పొరపాట్లను తెలియజేసి వాటిని సవరించే ప్రయత్నం చేయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అలాంటి పొరపాట్లను మానుకుంటేనే మంచి అలవాట్లను కొనసాగిస్తారు. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 4 బకెట్స్ నీళ్లతో తలస్నానం చేయడం, బాత్ టబ్లో కూర్చొని గంటల తరబడి పాటలు వింటాం. ఇలాంటివన్నీ చాలామందికి ఇష్టమైన పనులు. స్నానం చేయడం తప్పు కాదు, రోజూ చేయాలి, అది ఆరోగ్యానికి మంచిదే. కానీ ఎక్కువసేపు స్నానం చేయడం మాత్రం మంచిది కాదు. చాలాసార్లు ఇంటిల్లిపాది ఒకే నెయిల్ కట్టర్ని వాడుతూ ఉంటారు. అందరూ ఒకటే నెయిల్ కట్టర్ వాడితే ఏం జరుగుతుంది అనుకుంటాం. కానీ చాలా రకాల బ్యాక్టీరియాలు ఒకరి నుంచి మరొకరికి అంటుకుంటుంది. పొడుగ్గా పెరిగిన గోళ్లలో మురికి చేరుతుంది. చెవిలోని మురికిని శుభ్రం చేయడానికి ఏదో ఒక వస్తువు చెవుల్లో దూర్చి ప్రమాదాలు కొని తెచ్చుకోకండి. మీరు వాడే వస్తువుల్లో ఉన్న దుమ్ము చెవిలోకి చేరడమే కాదు, వాటి కొనుగోలు రిపీట్ వాటి కొనలు పదునుగా ఉంటే లోపల గుచ్చుకుపోయే ప్రమాదం కూడా ఉంటుంది. చాలామంది టూత్ బ్రష్ మాత్రం చాలా రోజుల పాటు అలాగే ఉపయోగిస్తూ ఉంటారు. మనం వాడే టూత్ బ్రష్ కనీసం ప్రతి 2-3 నెలలకు ఒకసారి మార్చుకోవాలి. మొబైల్స్, రిమోట్స్ లాంటి వస్తువులు ఎంతమంది వాడుతూ ఉంటారు? మీకు నమ్మశక్యం కాదు, కానీ వీటి మీద బాత్రూంలో కన్నా కూడా ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందట. అందుకే వీటిని రెగ్యులర్గా శుభ్రం చేయడం చాలా అవసరం. మనం వర్క్ చేసినప్పుడు వచ్చే చెమటలో సూక్ష్మ క్రిములు ఏర్పడతాయి. స్నానం చేసి వాటిని శుభ్రం చేసుకోకపోతే ఇవి అనారోగ్యానికి కారణమవుతాయి. సాక్స్ వేసుకోకుండా షూ వేసుకోవడం వల్ల పాదాల్లో అనేక రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. దంతాల విషయంలో చాలామంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. రోజుకు 2 సార్లు బ్రష్ చేసుకోవడం, రోజంతా మనం రకరకాల వస్తువులను ముట్టుకుంటూ ఉంటాం. చేతులు శుభ్రంగా కడుక్కోకుండా భోజనం చేస్తే ఆ పదార్థాల మీద ఉండే సూక్ష్మ క్రిములు చేతుల ద్వారా మన కడుపులోకి వెళ్ళి మనం జబ్బు పడేలా చేస్తాయి. ఇక లాస్ట్ టిప్, మీరు ఆరోగ్యంగా ఉండడానికి మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు హెల్త్కి సంబంధించిన అన్ని ముఖ్యమైన విషయాలను తెలియజేస్తూ ఉంటాం. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.